Hi, hello, welcome to Haripriyas Media. Cricket అభిమానులకు షాక్. విశాఖపట్నంలో England తో జరిగిన రెండో టెస్టులో 9 వికెట్లు తీసి టీమిండియాను గెలిపించిన వైస్ కెప్టెన్ బూమ్ బూమ్ Bumrah మూడో టెస్టులో ఆడడం లేదని తెలుస్తుంది. రాజ్కోట్ వేదికగా జరిగే ఈ కీలకమైన మ్యాచ్లో బుమ్రాను దూరం పెట్టినట్లు సమాచారం. గత కొన్ని రోజులుగా వరుసగా మ్యాచ్లు ఆడుతున్న విశ్రాంతి ఇవ్వాలనే ఉద్దేశంతోనే టీమిండియా మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. స్పిన్నర్లకు అనుకూలించే విశాఖ పిచ్ పై కూడా తొలి ఇన్నింగ్స్లో అత్యధికంగా 9 వికెట్లు తీసి England జట్టు వెన్నుముక్కను బుమ్రా విరిచాడు. ఆ తర్వాత మ్యాచ్ నాలుగో రోజు బుమ్రా మ్యాజిక్ చేసి 3 వికెట్లు పడగొట్టగలిగాడు. ముఖ్యంగా England జట్టు రెండో ఇన్నింగ్స్లో జానీ బెయిర్స్టోను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేయడం ద్వారా England విజయ అంశాలకు బుమ్రా పెద్ద బ్రేక్ ఇచ్చాడు. ఆపై wicket keeper batter Ben Foakes వికెట్ను పడగొట్టాడు. అనంతరం England జట్టు చివరి వికెట్ను తీసి భారత్ గెలుపును ఖరారు చేశాడు. అయితే ఇప్పుడు సెలక్షన్ కమిటీ, టీమ్ మేనేజ్మెంట్ రాజ్కోట్లో జరిగే మూడో టెస్ట్ నుంచి బుమ్రాకు విశ్రాంతినివ్వచ్చని క్రిక్ బజ్ నివేదించింది. నిజానికి ఇరు జట్ల మధ్య 5 మ్యాచ్ల సుదీర్ఘ టెస్టు సిరీస్ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి మ్యాచ్ ఆడిన బుమ్రా ఫిట్నెస్ పై ప్రభావం పడుతుందనే భయం నెలకొంది. కాబట్టి చివరి 2 టెస్టులకు బుమ్రాను మరింత ఫిట్గా ఉంచేందుకు తదుపరి టెస్టు నుంచి విశ్రాంతి కల్పించనుందని తెలుస్తుంది. రెండో టెస్టులో బుమ్రా 2 ఇన్నింగ్స్లో కలిపి దాదాపు 33 ఓవర్లు బౌలింగ్ చేశాడు. జట్టులోని మిగతా బౌలర్లతో పోలిస్తే బుమ్రా వేసిన ఓవర్ల సంఖ్య పెరుగుతుంది. స్పిన్నర్లకు అనుకూలమైన పిచ్ పై జట్టులోని ముగ్గురు స్పిన్నర్లు బుమ్రా కంటే తక్కువ బౌలింగ్ చేశారు. అంతేకాదు, తొలి టెస్టులోనూ బుమ్రా దాదాపు 25 ఓవర్ల బౌలింగ్ చేశాడు. బుమ్రా గైర్హాజరీలో మహమ్మద్ సిరాజ్ తదుపరి టెస్టులో టీమిండియా లీడింగ్ పేసర్గా కనిపించే అవకాశం ఉంది. రెండో టెస్ట్ నుంచి సిరాజ్కు విశ్రాంతి లభించగా మూడో టెస్ట్కు సిరాజ్ జట్టులోనికి రావడం ఖాయం. అలాగే ఈ సిరీస్ నుంచి మహమ్మద్ షమి పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంది.